లక్ష్మీనారాయణ గారు
nellore టౌన్లో ఎంతమంది ఉన్నారు మొత్తం?
20-30 వేలు ఉన్నారు సార్ పెన్షనర్స్.
పెన్షనర్సా? 20 వాళ్ళు.
ఈజీగా చేయటానికి ఉంటుందని ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మేమేమి ఆశించం సార్. పార్టీకి ఉపయోగపడడానికి ఒక బ్యానర్ సార్.
ఈ రెండింటి మీద క్లియరెన్స్ ఇచ్చేసాను. ఒకటిది జీతాలు.
కార్పొరేషన్ ఉందండి. ఈ పెన్షనర్స్ అంటే అన్ని కులాలు అన్ని మతాలు అందరూ ఉంటారు సార్. ఒక కార్పొరేషన్ పెట్టండి సార్, మీ కీర్తి కిరీటం ఇది కలిపి స్థాయిలో ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది సార్ అని చెప్పేసి ఒక కార్పొరేషన్ అడుగుతున్నాం సార్.
మీరు నెక్స్ట్ వీక్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 4 లక్షల ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల పక్షాన మా హక్కుల సాధన కోసం ఈ యొక్క జగన్ ప్రభుత్వం వల్ల మోసగించబడినటువంటి అన్యాయాలు గురైనటువంటి పెన్షనర్స్ కుటుంబాలకి న్యాయం చేయాలని ఆ ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమికి చేయాలని నిర్ణయించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్న పెన్షనర్స్ అందరినీ తెలుగుదేశం పార్టీ కూటమిని బలపరచవలసిందిగా మేమంతా కూడా రాష్ట్ర పర్యటన చేస్తూ పర్యటనలో భాగంగా ఈరోజు nellore పట్టణంకి వచ్చాం. nellore సిటీ అభ్యర్థి అయినటువంటి శ్రీ పి నారాయణ గారిని గెలిపించవలసిందిగా nellore పట్టణంలో ప్రభుత్వ పెన్షనర్ సమావేశం నిర్వహించి ప్రతి ఒక్కరిని కూడా మేము అభ్యర్థించాం. మన కోరికల సాధనకు పోగొట్టుకున్న ప్రయోజనాలు సాధించాలంటే నారాయణ గారిని మన ప్రతినిధిగా గెలిపించుకుని రాష్ట్ర మంత్రివర్యులుగా మనం చూడాలి. అది జరగాలి. మన ప్రయత్నాలు సఫలం కావాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఓటింగ్ రోజుని పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ప్రతి ప్రభుత్వ పెన్షనర్